A M news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో గ్రేటర్ రాయలసీమ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్టీసీ డిఎం వెంకటేశ్వరరావు, సీనియర్ న్యాయవాది సుబ్బారెడ్డి, ప్రజ్ఞా విద్యాసంస్థల అధినేత నరసింహారెడ్డి, డాక్టర్ ఆంజనేయులు, సీనియర్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎస్పి ప్రమోద్ కు నిర్వాహకులు, క్రీడాకారులు అందరూ కలిసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బాల్ బ్యాడ్మింటన్ పోటీలను డిఎస్పి ప్రమోద్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం డిఎస్పి ప్రమోద్ క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి బాల్ బ్యాడ్మింటన్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా డిఎస్పి ప్రమోద్ మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలో రాయలసీమ స్థాయిలో బాల్ బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. మన దేశానికి సంబంధించి బాల్ బ్యాడ్మింటన్, కబడ్డీ, హాకీ, ఖోఖో క్రీడల్లో ఎంతో మంది క్రీడాకారులు క్రీడల్లో రాణించి పేరు ప్రఖ్యాతలు తెచ్చారని, ఆటల పోటీలలో క్రీడాకారులు గెలుపు ఓటమిలను సమానంగా తీసుకోవాలని డిఎస్పి ప్రమోద్ తెలిపారు. ఈ గ్రేటర్ రాయలసీమ బాల్ బ్యాడ్మింటన్ పోటీలలో నంద్యాల శివారెడ్డి జట్టు మొదటి బహుమతిగా పదహైదు వేల రూపాయలు గెలుచుకున్నారు. రెండవ బహుమతిగా బనగానపల్లె సాంబా జట్టు పన్నెండు వేల రూపాయలు, మూడో బహుమతిగా ప్రకాశం జిల్లా మురళీ జట్టు పదివేల రూపాయలు, నాలుగో బహుమతిగా అనంతపురం జిల్లా జట్టు ఎనిమిది వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఆళ్లగడ్డ బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆరు వేల రూపాయలు గెలుచుకున్నారు. ఈ టోర్నమెంట్లో గెలుపొందిన జట్లందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు బహుమతుల్ని ప్రదానం చేశారు.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సుబ్బారెడ్డి సార్.
ప్లేయర్స్ యువలకు రండి, ఈ పక్కకు రండి. ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వస్తారు ఆ పక్క.
ఈరోజు మన ఆళ్లగడ్డలో గ్రేటర్ రాయలసీమ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ త్రీ టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది మన ఆళ్లగడ్డలో. It's really appreciable. ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఎస్పెషల్లీ ఆళ్లగడ్డ నుంచి మన ఆర్గనైజర్స్ ప్రసాద్ గారు, వీళ్ళు ఇదంతా ప్లాన్ చేసి ఈరోజు టోర్నమెంట్ కండక్ట్ చేయాలనేది చాలా ప్లానింగ్ చేసి ఈరోజు కండక్ట్ చేస్తున్నారు. I really wish all the twenty three teams ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఫ్రమ్ the different districts, అలాగే ఉమెన్ టీమ్ కూడా స్పెసిఫిక్గా పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలిసింది. I really wish all the best for all the teams. And అలాగే ఇలాంటి ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్లో especially healthy mind and healthy body is so important. దీనికి సంబంధించి ఎవరైతే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ డెవలప్ చేస్తున్నారో, I really appreciate them and I really wish all the best for all twenty three teams. Thank you.
ఒక రెండు మూడు ఒక నాలుగు రోజుల క్రితం టోర్నమెంట్ మెంబర్స్ వచ్చి నన్ను అడగటం జరిగింది. సార్, ఇలా ఆర్టీసీ ప్లేస్లో మేము ఇలా పెట్టుకుంటాం సార్ అంటే, సరే అట్లాగే కొంచెం ఇబ్బంది లేకుండా, ఏమి ఆ, చిన్న చిన్న పొరపాట్లు ఏం లేకుండా, ఎందుకంటే గలాట్లు అట్లాంటివి లేకుండా చక్కగా మీరు మంచి ప్రశాంత వాతావరణం ప్రశాంత వాతావరణంలో చేసుకోమని నేను చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈరోజు మీ అందరు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఆర్టీసీ ఈ స్థలంలో మా మా కండక్టర్స్ అట్లాగే లోకల్ మెంబర్స్ కూడా ప్రతిరోజు టోర్నమెంట్ బ్యాడ్మింటన్ ఆడుకుంటూ ఆడుకుంటున్నారు. చాలా నాకు చాలా సంతోషకరం. ఇలా ఆటలు ఆడుకుంటాం మనిషికి ఉత్సాహం, తర్వాత మనోధైర్యం ఇస్తుంది, అట్లా మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ నాకు కూడా చాలా సంతోషకరం. ఆ, మరి మీ అందరూ చక్కగా ఈ రెండు రోజులు ఆ, చక్కగా ఆడుకుని మరి ఏమైనటువంటి ఇది లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను Thank you for all.
ఏముండవు, ఓన్లీ కోర్టులే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా ప్లేయర్స్తో ఒకసారి నేను మాట్లాడాలి, అందుకే ప్లేయర్స్ అందరిని ముందర రమ్మని చెప్పినాను. ఈ ఏఐ యుగంలో సెల్ ఫోను, కంప్యూటరు, ట్యాబ్లు పట్టుకొని తిరగకుండా బ్యాట్లు, బాల్ పట్టుకొని తిరిగే పిల్లలంటే నాకు చాలా ఆనందం, చాలా ఇష్టం కూడా. నాకే కాదు, చాలా మందికి ఇష్టం. ఎవరికి ఇష్టం అంటే కనుక ఎవరైతే యంగేజ్ లో గ్రౌండ్ లో తిరిగింటారో వాళ్ళందరికీ ఇష్టం. మీ ఎంతో వాల్యుబుల్ వాల్యుబుల్ టయాన్ని గ్రౌండ్ లో మీరు వెచ్చిస్తున్నారంటే కనుక రేపు పొద్దున నలభై ఏళ్ళకు, యాభై ఏళ్ళకు రావాల్సిన షుగర్లు, బీపీలన్నీ ఎన్నికి దొబ్బేస్తారు.
మనం ఒకటే విషయం ఏదంటే హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని సంపద ఉన్నా, ఎంత డబ్బులు ఉన్నా మనము ఆరోగ్యం ఉంటేనే మనం దాన్ని ఏదైనా చేసుకోగలుగుతాము. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో యూత్ ఈ గేమ్స్, ఏదైనా గేమ్స్ వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యి దాంట్లో నైపుణ్యత పెంచుకొని మన ఊరికి, అలాగే మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి సెలెక్ట్ అయ్యి దేశానికి కూడా పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటున్నాము.
Okay, thank you, thank you sir. ఒరే, వాళ్ళు ఫోటోలు తీసేటప్పుడు నెత్తి దూకుంటావేమో నువ్వు. నవ్వుదాయి, పళ్ళన్న తెలుపుతాయి.
ఉంటేనే పండగ అయితే.
Okay, thank you.